Praise the Lord. ప్రభు నామములో అందరికీ శుభము జయము కలుగునుగాక. ఆమేన్. ఆత్మీయ కథలు. చికాగోలో ఒక స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ పేరు ఏమిటి అంటే డివినిటీ స్కూల్. ఆ స్కూల్లో ప్రతి సంవత్సరం ఒక పిక్నిక్ను ఏర్పాటు చేసుకుంటారు. ఆ పిక్నిక్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఆ పిక్నిక్లో వచ్చేవారు ఎవరి ఆహారాన్ని వాళ్ళే తెచ్చుకోవాలి. అందరూ కలిసి భోజనం చేస్తారు. అందరూ పచ్చిక గల బయలులో కలిసి అందరూ భోజనం చేస్తారు. అయితే దాన్ని ఏమని పిలుచుకుంటారు అంటే బాప్టిస్ట్ డే అని పిలుచుకుంటారు. ఆ పిక్నిక్ పేరు బాప్టిస్ట్ డే. అయితే ఈ పిక్నిక్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఆ పిక్నిక్కి ఒక గొప్ప వ్యక్తిని ఆహ్వానించి ఆయన ప్రసంగాన్ని వింటారు. ఒక సంవత్సరం ఈ పిక్నిక్కి ఎవరిని ఆహ్వానించారు అంటే డాక్టర్ పాల్ టీలిచ్ గారిని ఆహ్వానించారు. ఆ వచ్చిన టీలిచ్ గారు ఆయన 2.5 గంటల పాటు ఒక ప్రసంగం చేశారు. ఆ ప్రసంగం దేని గురించి చేశారు, ఎవరి గురించి చేశారు అంటే యేసు ప్రభు మరణం నుండి తిరుగు లేచుట అబద్ధమని ప్రసంగం చేశారు. ఆయన దాదాపు 2.5 గంటల పాటు అది అబద్ధమని ప్రసంగం చేశారు. రకరకాల పండితుల గ్రంథాలను తీసుకొని విషయాలను చూపిస్తూ ఉటంకిస్తూ ఇంతవరకు ఎవరు మరణం నుండి తిరిగి లేవలేదని, అది ఎంత అబద్ధమని ఆయన ప్రసంగం చేశారు. ఆయన ప్రసంగం చేసి ముగించిన తర్వాత చివరిగా ఒక సందేశాన్ని ఇచ్చారు. ఏమని అంటే, ఇప్పటిదాకా నేను చెప్పింది అర్థమైంటే ఓకే, లేదు మీకేదైనా సందేహం ఉంటే అడగండి, నేను దానికి జవాబునిస్తాను అని చెప్పారు. అయితే ఆయన అడిగిన తర్వాత ఒక పాస్టర్ గారు లేచి నుంచొని ఉన్నారు. ఆయన వస్త్రాలు అంత ఉన్నతమైనవిగా లేవు. ఆయన చూడటానికి ఒక ఉన్నతమైన వ్యక్తిగా లేడు. కానీ ఆయన సంచి ఉంది, ఆయనకు ఒక సంచి ఉంది. ఆయన ఆ సంచిలో నుంచి ఒక యాప్లికాయ తీసుకున్నాడు. ఏంటి చెప్పండి అని టీలిచ్ గారు అడిగారు. అడిగితే నిలబడిన ఆ పాస్టర్ గారు, అయ్యా మీరు ఇప్పుడు దాకా అనేకమైన గ్రంథాలను తీసుకొని వాటిని వివరించి చెప్పారు, ఎంతో శ్రద్ధగా చెప్పారు మీరు. అయినప్పటికీ ఆ గ్రంథాలను నేను చదవలేదు, అవేంటో కూడా నాకు తెలియదు. కాబట్టి నేను అడగాలి అనుకున్నది ఒకటి, మీరు టకటకా ప్రశ్నించారు, టకటకా జవాబులు చెప్పారు, టకటకా చూపించి చదివించారు, అన్ని విషయాలు చెప్పారు. అలాగే నేను నా యాప్లికాయని కరకరా నములుతూ టకటకా అడుగుతాను, మీరు కూడా టకటకా చెప్పండి అని అన్నాడు. అయితే వచ్చిన ఆ ప్రసంగికులు, సరే చెప్పండి, ఏంటి మీ సందేశం, మీ సందేహం ఏంటి అని అడిగాడు. అయితే ఆ నిలబడిన పాస్టర్ గారు, మీరు ఇంతవరకు ఎన్నో ప్రసంగాలను చేశారు, అయితే ఇప్పుడు మీరు ఎన్నో గ్రంథాలను తీసుకొచ్చి చూపించి మాకు చెప్పారు, మాకు అవన్నీ మాకేమీ తెలియదు, బట్ కానీ నేను అడగవలసినది ఒకటే ఒకటి ఉంది, నేను తెలుసుకోవలసింది ఒకటే ఒకటి ఉంది అని అన్నాడు.
టీలిచ్ గారు ఓకే చెప్పండి అన్నాడు. అయితే ఆ నిలబడిన పాస్టర్ గారు, నేను నా సంచిలో నుంచి తీసిన యాపిల్ కాయ తింటున్నాను కదా, ఈ కాయని ఇప్పుడు నేను తినేస్తున్నాను అని ఆయన కరకర నమిలి మింగేశాడు. నమిలి మింగేసిన తర్వాత ఆ పాస్టర్ గారు టీలిచ్ గారిని ఒక ప్రశ్న అడిగాడు. ఏమని అంటే, నేను తినివేసిన యాపిల్కాయ అది తీయగా ఉందా పుల్లగా ఉందా చెప్పండి సార్ అని అడిగాడు. అప్పుడు ఆ ఆడిటోరియంలో ఉన్న జనాంగం మొత్తం, ఆ పిక్నిక్ వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో నిశ్శబ్దంగా ఆలోచిస్తూ చూస్తున్నారు, ఈయన ఎందుకు ఆ ప్రశ్న అడిగాడు, అయితే వచ్చిన ప్రసంగికులు ఏమి సమాధానం చెప్తారా అని అందరూ ఎంతో ఆసక్తిగా వారిద్దరి వైపు చూస్తున్నారు, మార్చి మార్చి వారిద్దరును చూస్తున్నారు. అయితే వచ్చిన ప్రసంగికులు ఆలోచిస్తూ, ఏమండి మీరు తినివేసిన యాపిల్ కాయని నేను ఎలా రుచి చూచి చెప్పగలను? మీరు ఆల్రెడీ ఆ కాయని తినేశారు, ఆ కాయని నేను తినలేదు కాబట్టి, అందులో ఒక ముక్క కూడా నేను తినలేదు కాబట్టి అది ఎలా ఉన్నదో నేను చెప్పడం కష్టం, నాకు తెలియదు అని సమాధానం చెప్పాడు. అలా సమాధానం చెప్పిన తర్వాత ఆ పాస్టర్ గారు, సార్ మీరు ఇప్పుడు దాకా ఎన్నో ప్రసంగాలు చేశారు, ఆ గ్రంథాలన్నీ తీసుకొచ్చి మాకు చెప్పారు, అవన్నీ కూడా మాకు తెలియదు కదా సార్, అలాగే మీరు కూడా నా యేసుక్రీస్తు ప్రభుని రుచి చూడలేదు కాబట్టి రుచి చూడని వారికి ఆయన ఎలాంటి వాడో తెలియదు, ఆయన ఎంత గొప్ప దేవుడో తెలియదు, ఎంత మహిమగల దేవుడో ఆయనకు మీకు తెలియదు, కాబట్టి మీరు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మీరు ఎలా చెప్పగలుగుతున్నారు సార్ అని అడిగాడు. అంతే, ఆడిటోరియం మొత్తం, పిక్నిక్ వచ్చిన జనాంగం మొత్తం ఒక్కసారిగా ప్రశంసలతో వెల్లువిరిసి అందరూ హర్షధ్వనులు చేస్తూ చప్పట్లు కొడుతూ ఆ పాస్టర్ గారిని ఎంతో ప్రశంసించారు. అయితే ఆ చప్పట్ల శబ్దంలో టీలిచ్ గారు చేసిన 2.5 గంటల ప్రసంగం అంతా ఆ యొక్క ధ్వనితో కొట్టుకుపోయింది. కాబట్టి ఆ పాస్టర్ గారు చెప్పినది ఏంటి అంటే, సార్ టీలిచ్ గారు, మీరు దేవుణ్ణి రుచి చూచి తెలుసుకొని చెప్పండి, అలాగే మీరు చేసే ప్రతి ప్రసంగంలో మీరు అనుభవపూర్వకంగా చెప్పండి. అందుకనే ప్రభువారు మాకు ఏం చెప్పారు అంటే, కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం చూస్తే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. అయితే ఎవరైతే దేవుణ్ణి రుచి చూచి తెలుసుకుంటారో వారికే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సంతోషము, దేవుని యొక్క సమాధానము అర్థమవుతుంది అని పాస్టర్ గారు చెప్పారు. అంతే, వచ్చిన ఆ ప్రసంగికుడు టీలిచ్ గారు నిదానంగా స్టేజి దిగి వెళ్ళిపోయారు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏం చెప్పారు అంటే, మార్తతో లూకా సువార్త 10వ అధ్యాయము 41, 42వ వచనంలో, మార్త నీవు అనేకమైన పనులు విస్తారముగా పెట్టుకున్నావు, కాబట్టి నీ హృదయము ఎంతో విచారముతో తొందరపడుచున్నది. అయితే మరియ మాత్రము ఉత్తమమైనది ఎంచుకుంది, అవసరమైనది ఒకటే అని ప్రభువారు చెప్పారు. అంటే ఏం చెప్పారు అంటే, ప్రతి మానవుడికి అవసరమైనది ఒకటే, ఉత్తమమైనది ఒకటే. ప్రత్యేకంగా విశ్వాసులకు ఉత్తమమైనది ఒకటే అని చెప్పారు. అవసరమైనది ఒకటే అని చెప్పారు. ఆ అవసరమైనది, ఉత్తమమైనది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము. మరియ ఏం చేస్తుందంటే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పాదాల దగ్గర ఉండి ఆయన బోధను వింటుంది, ఆయన మాటలను వింటుంది. కాబట్టి ప్రతి విశ్వాసికి అవసరమైనది, ఉత్తమమైనది ఏమిటి అంటే దేవుని వాక్యము. దేవుని సన్నిధి ఉత్తమమైనది, దేవుని వాక్యము అవసరమైనది. కాబట్టి యెహోవాని రుచి చూచి తెలుసుకొనుడి. Praise the Lord. ప్రభు నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లునుగాక. ఇది క్రైస్తవులకు మాత్రమే. Praise the lord. ప్రభు నామంలో అందరికీ శుభము, జయము కలుగునుగాక. ఆమేన్.